మంచితనం
సురేందర్
వెనకేసుకోండి.
సర్పంచ్ సాబ్ వెనకకు బావనా వెనక కూర్చోయి, అటు వెనకకు.
మా గౌరవ మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత అసెంబ్లీలో ఎమ్మెల్యేగా తన విధులను నిర్వహిస్తున్నటువంటి గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి గారు ఎలాంటి నుంచి సస్పెండ్ చేయడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వారు చేసే తప్పులని, వారిచ్చిన హామీలను నిలబెట్టి అడిగే వ్యక్తులు సభలో ఉండకూడదు అనే ఒకే ఒక ఆలోచనతోటి ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారని ఈ యొక్క మా వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. ముందు ముందు కూడా వెనుక ఉన్నటువంటి అసెంబ్లీలో పనిచేస్తున్న స్థానిక మా కొత్తగా ఎమ్మెల్యే గెలిచిన వాళ్ళు కానీ, మాజీ మంత్రులు కానీ ఎవరిని కూడా వదిలిపెట్టకుండా ఒక్కొక్కరిని ఇదే విధంగా సభ నుండి బయటకు పంపిస్తామనే సంకేతాలు ఇస్తూ భయభ్రాంతుల్ని గురి చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో రోజులు ఇక అసలు నిలదొక్కునే పరిస్థితి లేదు. తను మాట్లాడిన మాటల్లో ఒక చిన్న వాడు తప్పుంటే అది రికార్డులలో ఉంటుంది, మీరు చూడండి, చూసి తనకు తగిన శాస్తి చెప్పాలి. కానీ మీ ఇష్టానుసారమే అసెంబ్లీ నడవాలి, మీరు అన్నట్టే మాట్లాడాలంటే అది సభ కాదు. సభకు మర్యాద ఉండాలని మీరే చెప్తున్నారు. మీ సభ్యులు గవర్నర్ గారికి ధన్యవాదాలు చెప్పే కార్యక్రమం మీద మాట్లాడాలి, సబ్జెక్ట్ అది. మీ మంత్రులు ఇష్టానుసారం మాట్లాడతారు, వారిని ఏం మాట్లాడారు స్పీకర్ గారు. అట్లాగే మీ ఎమ్మెల్యేలు ఏం మాట్లాడినా కూడా వారిని ఆపరు. వారు అన్నది ఏమన్నారంటే, మీరు మేము అంత ఎమ్మెల్యేలుగా గెలిచినాం సార్, మీరు మా ద్వారా స్పీకర్ స్థాయిలో ఉన్నారు అనే ఒక మాట అన్నాడు. దాన్ని పట్టుకొని విధ విధాలు ప్రతి ఒక్కరు వక్రీకరణ చేస్తూ ఒకరు క్షమాపణ చెప్పమంటారు అదే సభలో, లేదు లేదు మళ్ళీ ఒకరు చెవిలో పోయి చెప్తారు, లేదు సస్పెండ్ చేయాలంటారు. ఇది ఎంతవరకు కరెక్టో మీరే ఆలోచించుకొని ముందు ముందు మీకు ప్రజల ద్వారా మా ఎమ్మెల్యేలను సస్పెండ్ చేసుడు కాదు, ప్రజలలో తిరిగేందుకు మీరు చూసుకొని మీరు ఎన్ని హామీలు ఇచ్చారో వాటన్నిటిని కూడా మా సంబంధిత ఇంకా మాజీ మంత్రివర్యులు ఉన్నారు, స్థానిక ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళు వదిలిపెట్టారు సార్ మీరు. జై తెలంగాణ.
हमारे मिनिस्टर और एम एल ए साहब जगदीश रेड्डी साहब को जो सस्पेंड जो किए, अकल से कर रहे हैं काम, बेअकल से कर रहे हैं काम। स्पीकर साहब, आपको ये समझ में नहीं आता है कौन क्या बोल रहा है, वो भी समझ में नहीं आ रहा। कैसा सस्पेंड कर सकते हैं बोलिए? आपके जो पूरे काले कारनामे बाहर डाल रहे हैं, उनको सबको बाहर निकाल दे रहे। ऐसा हुआ क्या हमारी हुकूमत के अंदर? आप समझ रहे हैं हम हुकूमत में नशे में चल रहे हैं, समझ रहे हैं? नशा एक दिन उतार के रखेंगे। जब B R S जब आएंगे ना, पूरों का नशा उतर जाएगा, ये एक याद रख लेना। क्योंकि बे बेफजूल बे जो काम जो नहीं करें उनको सबको सस्पेंड कर दो। कोई कान में बोलता, कोई ऐसा बोलता, कोई ऐसा बोलता। तुम्हारी जागीर समझ रहे क्या? असेंबली तुम्हारी जागीर नहीं होती, सबकी जागीर है। अगर के सी आर साहब फिर नेक्स्ट अगर आएंगे ना, फिर सबका तमाशा बताएंगे हम लोग। जो मुझे मौका देगा शुक्रिया अदा करता हूँ।
ఇక దళిత.
కోరుట్ల పట్టణ అలాగే మండల ప్రజానికానికి, అలాగే కోరుట్ల కాన్స్టిట్యూన్సీ ప్రజలందరికీ కూడా, అలాగే మా యొక్క ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న మా BRS పార్టీ నాయకులకు, ప్రెస్ మీడియా మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారములు. మొన్న శుక్రవారం మొన్నటి రోజున గురువారం నాడు అసెంబ్లీలో గవర్నర్ గారి ప్రసంగం పైన ధన్యవాదాలు తెలిపే కార్యక్రమం నడుస్తూ ఉన్నది. దాంట్లో భాగంగానే BRS పార్టీ నుంచి జగదీష్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. జగదీష్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్న సందర్భంలో ఒక్క మాట మాట్లాడినాక వెంటనే అరవై మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉంటే అరవై మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు లేచి ఆయన మీద గొడవ పెట్టడం. ఇప్పుడు ఎట్లా ఉంటుంది అంటే, ఒక మనిషి మాట్లాడుతూ ఉంటే ఒక పది మంది ఉరుతూ ఉంటే ఏమవుతుంది, ఈ మనిషి మాట్లాడే మనిషి ఏమవుతుంది, ఇంకా మాట పెరుగుతూ ఉంటుంది వినబడాలని. ఆ సందర్భంలోనే ఒక మాట రెండు మూడు మాట రెండు మాటలు గట్టిగా మాట్లాడినాను. గట్టిగా మాట్లాడిన సందర్భంలో స్పీకర్ గారు ఏమన్నారు, వారు మాట్లాడి మీరు నన్ను క్వశ్చన్ చేస్తుర్రు అన్నాడు. సార్, నేను మిమ్మల్ని క్వశ్చన్ చేయడం లేదు, సభా మర్యాదలు కాపాడు నేను అడిగిన నేను. ఈ సభ అందరిది, ఇక్కడ ఉన్నటువంటి నూట పంతొమ్మిది మందిది, అలాగే ఇక్కడ ఈ తెలంగాణలో ఉన్నటువంటి నాలుగు కోట్ల జనాన్ని సభ, ఈ సభ అందరూ కూడా వినాల వినాల్సి ఉంటుంది కాబట్టి నేను మాట్లాడుతున్నా తప్ప ఈ సభకు మీరు ఒక పెద్ద మనిషి, అంతేగాని మీరు అందరినీ సమానంగా చూడాలని చెప్పేసి మాట్లాడితే మీరు నన్నేదో అన్నారు, నన్ను ఉద్దేశంలో పెట్టుకుని అన్నారు అని చెప్పేసి వారిని ఈ యొక్క సెషన్ నడిచేటంత అంటే ఈ అసెంబ్లీ నడిచాన్ని రోజులు కూడా వారిని సస్పెండ్ చేయడం జరిగింది. నిజంగా కూడా అంతకన్నా ముందు ఒక రోజు అసెంబ్లీలో అసెంబ్లీ జరిగే ఒక రోజు ముందు ఇవాళ సీఎం గారు సిఎల్పి మీటింగ్ పెట్టి మీరందరూ ప్రెస్లో చూడడం జరిగింది, మీడియాలో కూడా చూడడం జరిగింది. ఏమని చెప్తా ఉన్నారు, ప్రతిపక్ష ఎమ్మెల్యేలు మాట్లాడితే మీరు ఎవరు కూడా సపోర్ట్ చేస్తలేరు, మీరు అందరు సపోర్ట్ చేయాలి, అలా మీకు మర్రబడాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారే స్వయంగా వాళ్ళందరికీ మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇవాళ జగదీశ్వర్ రెడ్డి గారి మీదకి వాళ్ళందరూ మరవాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడు. అందులో వాళ్ళు మాట్లాడిన సందర్భంలో జగదీశ్వర్ రెడ్డి గారు కూడా స్పీకర్ గారిని, సార్ మీరు అందరినీ ఆర్డర్లో పెట్టాలి తప్ప మీ అందరూ అందరూ ఒకేలాగా చూడాలి తప్ప ఒకరు ఒకలాగా ఒకరు ఒకలాగా చూడొద్దు అన్న ఒక సందర్భంలో ఆ మాట మాట్లాడడం జరిగింది. ఆయన వేరే ఏ రకమైనటువంటి మాటలు మాట్లాడినా, వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడినా కూడా మనందరికి మీడియా ఉన్నది, అక్కడ ప్రెస్ ఉంటుంది, దాంట్లో రికార్డులు ఉంటాయి, అవి తీసి బయట పెట్టండి. వారు పదే పదే చెప్తా ఉన్నారు ఏమని, నేను ఏదైనా తప్పు మాట్లాడితే ఆ రికార్డులను బయట పెట్టండి అని. అది ఏమి బయట పెట్టరు, ఏది చెప్పరు. ఆయన కావాలని ఎందుకు అని అంటే మన దగ్గర ఇలా అసెంబ్లీ జరుగుతూ ఉంటే జగదీశ్వర్ రెడ్డి గారు అంటే ఆయనే ప్రశ్నిస్తూ ఉన్నాడు గవర్నమెంట్ను. నల్గొండ జిల్లాలో జరుగుతున్నటువంటి అక్రమాలను, అన్యాయాల కోసం ఆయన పోరాడుతూ ఉన్నాడు. మొన్న అక్కడ పొలాలు ఎండిపోతూ ఉంటే జగదీశ్వర్ రెడ్డి గారు పొలాలలో పోయి అక్కడ కన్నీళ్లు పెట్టుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఆయన ఇక ఇక్కడ నుండి జగదీశ్వర్ రెడ్డి గారిని మాట్లాడనిస్తే మన అందరికీ ఏం ఉండదు, మన గవర్నమెంట్ ప్రశ్నిస్తారు కాబట్టి ఇప్పటికే మన గవర్నమెంట్ మీద పబ్లిక్లో ఏ రకమైనటువంటి ప్రేమాభిమానాలు లేకుండా అయిపోయినాయి. మనం మన మీద ఎక్కడ పోతే అక్కడ వ్యతిరేకత ఉన్నది కాబట్టి ఈ జగదీశ్వర్ రెడ్డిని మాట్లాడనిస్తే మళ్ళీ కూడా రైతాంగం అంతా లేస్తుందన్న ఒక ఉద్దేశంతో ఆయనను ఆయన నోరు కట్టేసి ఆయనను సస్పెండ్ చేయడం జరిగింది. నిజంగా కూడా మీకు చిత్తశుద్ధి ఉంటే ఇవాళ సీఎం గారిని కావచ్చు, కాంగ్రెస్ గవర్నమెంట్ కావచ్చు, మేము ఒకటి హెచ్చరిస్తాము, మీకు చిత్తశుద్ధి ఉంటే ప్రతిపక్ష ఎమ్మెల్యేలను కూడా మాట్లాడియండి. వాళ్ళ సమాధానం లేదు, వాళ్ళకి వాళ్ళు ఏం ప్రశ్నలు వేస్తున్నారు, వాళ్ళు వేసిన ప్రశ్నలకు మీరు సమాధానం ఇవ్వండి. మీరు చేసిన ఇప్పటికి పదిహేను నెలల గవర్నమెంట్ నడుస్తూ ఉన్నది, పదిహేను నెలలు అవుతుంది. ఏ ఒక్క హామీని కూడా ఏ ఒక్క హామీని కూడా సక్రమంగా చేసింది లేదు. ఏ గ్రామానికి పోయినా, ఏ వార్డుకు పోయినా, ఏ పట్టణంలో పోయినా ఏం జరుగుతూ ఉన్నది, ఎక్కడ చూసినా ఎక్కడ ఎక్కడ వేసిన గొంగలు అక్కడలాగానే ఉన్నది తప్ప ఎక్కడ కూడా ఏ పని జరగడం లేదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి కూడా చాలా ఇబ్బందులు ఏర్పడతా ఉన్నాయి. వీళ్ళు ఒక్క మాట చెప్తారు, ఇలా పొద్దున ఒక మాట చెప్తారు, సాయంత్రం వరకు ఆ మాట మారుస్తారు. దానిపైన ఈ ప్రతిపక్ష ఎమ్మెల్యేలు కొట్లాడుతూ ఉంటే వీళ్ళ నోరు నొక్కాలని చెప్పేసి చూస్తూ ఉన్నారు. ఇది ఖచ్చితంగా ఇది ఇది ఒక ఖచ్చితమైనటువంటి చర్య కాదు. ఎందుకంటే ఈ చర్యను మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. గవర్నమెంట్కు ప్రతిపక్షాల మీద వాళ్ళకు ఏదో గుడ్డలు పెట్టి పెట్టాలన్న ఒక ఉద్దేశమే తప్ప ప్రతిపక్షాలు వాళ్ళు ఏం చెప్తున్నారు, వాళ్ళ మాట విని మనం దాని మీద ఏం మాట్లాడాలా, ఏంది ఎట్లా చేయాలన్న ఒక ఆలోచన ఉండాలి తప్ప ప్రతిపక్షాల గొంతు నొక్కాలనే ఒక సిద్ధాంతం ఉండద్దు. ఇయ్యాల మేమందరం కూడా ఈ కోరుట్ల కాన్స్టిట్యూన్సీ ప్రజానీకం తరపున మేము ఒకటి తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే జగదీష్ రెడ్డి గారిని సస్పెండ్ చేయడం జరిగిందో ఆ సస్పెండ్ వెంటనే ఎత్తివేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఎడల BRS పార్టీ నుండి తగిన గుణపాఠం మీ అందరికి చెప్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, సంజయ్ నాయకత్వం, జై తెలంగాణ. Thank you.
Donate food on your special day. మేము పేదవారి కోసం అన్నదానం, ఫుడ్ డొనేషన్ చేస్తున్నాము. మీరు మీ పుట్టినరోజు లేదా పెళ్లి రోజున మరియు స్పెషల్ డే రోజున అన్నదానం చేయాలి అనుకుంటున్నారా? మీరు మీ పనిలో బిజీగా ఉండి అన్నదానం చేయడం వీలు కాకుంటే మమ్మల్ని సంప్రదించండి. Helping Society of Korutla for the needy people. మీరు ఫుడ్ పంపిస్తే డొనేట్ మేం చేస్తాము, లేదా పదిహేను వందల రూపాయలు మాకు పంపిస్తే మీ తరపున మేము అన్నదానం చేస్తాము. ఇరవై ఐదు మందికి అన్నం, వాటర్ బాటిల్ అందజేయబడును. ఫుడ్ బాక్సు పైన మీ ఫోటో వేసి మరియు మీ పేరు రాస్తాము. ఫుడ్ డొనేషన్ చేస్తున్న ఫొటోస్ను వీడియోగా చేసి పంపుతాం. Helping Society of Korutla for the needy people, Jawahar Road, Korutla. మా cell number nine four nine double zero double four one eight seven, nine five seven three zero one seven double zero seven, nine double four one triple six three two zero.